వేదిక మీద ఉన్నటువంటి సంఘ నాయకులు, సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ నాయకులు, ఈ సభకు విచ్చేసినటువంటి కామ్రేడ్స్ అన్నలు అక్కలందరికీ విప్లవ అభివందనాలు. ఇప్పుడే మీ ముందు మన సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కార్యదర్శి రంగన్న, ఎమ్మెల్సీ గారు నగేష్ గారు, చాలా నాగేశ్వర గారు చాలా విషయాల్ని మీ ముందుంచారు. అందుకనే మేము నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఏం చేద్దామో చెప్పండి, మీరేం చెప్తున్నా చేద్దాం. అమ్మా కామ్రేడ్స్, మనం మన నాయకులు మన ముందుంచినటువంటి విషయాలన్నింటినీ అమలు చేయించుకోవాలి. అమలు చేయించుకోవాలంటే మరి మనం మన సరుకుని మన సరుకుని మనమే రేటు ప్రకటించేటువంటి హక్కుని సాధించుకోవాలి. మనం ఇప్పటిదాకా మన పోరాటం ఏంది? మా పంటలకి గిట్టుబాటు ధర, ఆ గిట్టుబాటు ధరకు సంబంధించినటువంటి చట్టాలు చేయండి అంటే వాళ్ళు ఒకవేళ ఆ చట్టాలు చేస్తామని చెప్పినా, ఆ వాగ్దానాలు ఏమైనా చేసినా మన దగ్గర నుంచి ఓట్లు ఉంచుకోవటానికి, మన దగ్గర నుంచి ఓట్లు వాళ్ళ దగ్గర పోవటానికి, మన పంటంతా కొల్లగొట్టుకుపోయేవాడు పుణ్యానికే కొట్టకపోతాడా అనే దానికి వస్తే మన అమాయకత్వం కాదు, మన శతకంతనం కాదు. మన అవసరాలు అట్లుంటాయి, మన సమస్య అటువంటిది. పెట్టుబడి పెట్టి పంట వేసాం, పంట చేతికొచ్చింది, పంటను తీసుకోవాలి. పంట వేసే దగ్గర నుండి మొదలుకొని పంట తీసే దగ్గర దాకా కూలోనికి కూలియాలి. ఈ పంటనంతా, ఈ పెట్టుబడినంతా లెక్కేస్తే శాంతాడంత అయింది.
అందుకని మనం ఏం చేస్తున్నాం, అడ్డికి పావుసేరు చొప్పున అంటగట్టేస్తున్నాం. వాడు వడ్డీ పేరుతోటి మన దగ్గర పంటంతా కుప్పపోసుకుంటున్నాడు. ఒకవేళ పాలకులు ప్రభుత్వం చట్టాలను ఏమన్నా సవరించి ఏమన్నా గ్రేట్ పెంచామని చెప్తే ఎప్పుడు మన దగ్గరంతా మంది దగ్గరికి పోయిన తర్వాత అప్పుడు వస్తుంది. అప్పుడు ఆ రేటు వాళ్ళకు ఉపయోగపడుద్ది. కానీ ఆరు కాలం కష్టపడి ఆరు నిమిషాలు శ్రమపడి తీసుకున్నటువంటి శ్రమకు మాత్రం విలువ లేదు, దానికి ఫలితం దక్కదు. అందుకనే మనం ఇప్పుడు వాళ్ళు అంటారు కదా, ఏదైనా వస్తువు తయారు చేస్తే వాడు వస్తువు తయారు చేస్తాడు, వాడే రేటు ప్రకటించుకుంటాడు. మరి మన పంటలకి మనం ఎందుకు రేటు ప్రకటించుకోకూడదు? మనం ఎందుకు ఆ రకంగా సాధించుకోకూడదు? ఇలా అటువంటి సిచ్యువేషన్ అంతా మన ఓట్ల ద్వారాగా వాళ్ళకు అప్పచెప్పేశాం. అందుకనే ఇలా ఓట్లనాడేమో వరదలు గుప్పిస్తారు వాగ్దానాలు, ఓట్లు అయిపోయినాకనేమో మన నెత్తిన భస్మాసుర హస్తం పెడతారు. మనం వరం ఇస్తాం, వరం తీసుకున్నటువంటి భస్మాసురుడు మన నెత్తిన హస్తం పెడతాడు అనమాట. ఆ భక్తుల్లో ఇప్పటికీ ఏడుతూనే ఉన్నాం. ఇందాక మనోళ్ళు చెప్పినట్టుగా ఎంతమంది ఆత్మహత్యలు చేసుకోవటం జరిగింది. ఇప్పుడు నాగేశ్వరరావు గారు చెప్పారు నాలుగు లక్షల మంది ఏమో. ఇలా సాధారణ వస్తాం కానీ మన కష్టానికి ఫలితం సాధించుకోవటానికి కొట్లాడటానికి మాత్రం వెనకాడుతున్నాం. అందుకే మీరంతా ఇలా ఈ సభను జయప్రదం చేయటానికి వచ్చినటువంటి మీరంతా ఈ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నలుమూల నుంచి వచ్చినటువంటి డెలిగేట్స్ అందరు కూడా ఈ హక్కుల సాధనకై అహర్నిశలు పోరాడాల్సినటువంటి, కృషి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అట్లా ఈ సభకు వచ్చిన మీ అందరికీ విప్లవ అభినందనలు తెలియజేస్తూ ఆ రకమైనటువంటి పోరాట స్ఫూర్తితోటి ముందుకు సాగాలి, ఈ సంఘాన్ని ముందుకు తీసుకోవాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.